హాయ్ అండి. AP లో పూర్తయిన క్యాబినెట్ మిట్టింగ్ ఇవన్నీ రద్దు చేస్తూ ఆదేశాలు. వివరాల్లోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. AP మంత్రివర్గం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన మరో హామీకి ఆమోద ముద్ర వేసింది. వైసీపీ హయాంలో ఎక్సైజ్ శాఖలో జరిగిన అవినీతి గురించి మంత్రివర్గంలో చర్చించారు. కొత్త పాలసీ ప్రకటన మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మాజీ సీఎం భూముల సర్వే రాళ్లపై ఫోటోల అంశంపైన చర్చించారు. వాటి స్థానంలో ప్రభుత్వ ముద్రతో పాస్ పుస్తకాలు ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. మావోయిస్టులపై నిషేధం పొడిగిస్తూ కేబినెట్ నిర్ణయించింది. AP మంత్రివర్గం సమావేశంలో పలు నిర్ణయాలకు ఆమోద ముద్ర వేశారు. ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా స్థానిక సంస్థలు, సహకార సంఘాల్లో ముగ్గురు పిల్లలుంటే పోటీకి అనర్హత నిబంధనను తొలగించేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ మేరకు బిల్లుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. వచ్చే అసెంబ్లీ సమావేశంలో ఇద్దరు పిల్లలే ఉండాలన్న నిబంధనను తప్పిస్తూ బిల్లు పెట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక గత ప్రభుత్వంలోని ఎక్సైజ్ అవకతవకలపై కేబినెట్ భేటీలో చర్చ జరిగింది. 2014-19, 19-24 ప్రభుత్వాల్లో ఎక్సైజ్ పాలసీపై మంత్రివర్గం చర్చించింది. గత ప్రభుత్వం దోపిడీకి ఎక్సైజ్ పాలసీ రూపొందించినట్టు కేబినెట్ అభిప్రాయపడింది. ప్రస్తుతం ఎక్సైజ్ పాలసీని తప్పించి కొత్త ఎక్సైజ్ పాలసీ రూపొందించేందుకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎక్సైజ్ ప్రొక్యూర్మెంట్ పాలసీలో కూడా మార్పు తేవాలని కేబినెట్ సూచన చేసింది. ఇక మత్స్యకారులకు నష్టం చేకూర్చేలా గత ప్రభుత్వం ఇచ్చిన 217 జీవో రద్దు చేస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. మావోయిస్టులపై నిషేధం పొడిగిస్తూ కేబినెట్లో నిర్ణయం ప్రకటించింది. భూముల సర్వే పేరుతో రాళ్లపైన జగన్ బొమ్మ అంశంపైన మంత్రివర్గం సుదీర్ఘంగా చర్చ జరిగింది. సర్వే రాళ్లపై జగన్ బొమ్మ పేరు తొలగించేందుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. రీసర్వే ప్రక్రియను అంబాయన్స్లో పెట్టాలని కేబినెట్ నిర్ణయించింది. తొలుత మాజీ సీఎం జగన్ బొమ్మ పేరు ఉన్న సర్వే రాళ్లను ఏం చేయాలనే అంశంపై చర్చ సమయంలో పలువురు మంత్రులు జగన్ తీరుపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. బొమ్మల పిచ్చితో నాటి సీఎం 700 కోట్లు తగిలేశారన్న మంత్రులు వ్యాఖ్యానించారు. సర్వే రాళ్లపై జగన్ బొమ్మ పేరు తొలగించడానికి ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకున్నారు. రాజముద్ర ఉన్న కొత్త పాస్ పుస్తకాలు పంపిణీ కేబినెట్ నిర్ణయం. రీసర్వే ప్రక్రియను అంబాయన్స్లో పెట్టాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది.